పట్టు శారీతో లెహంగా డ్రెస్ అండి. Princess cut blouse. Princess cut chest ఉన్న వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి, లేని వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి.
Hi friends, welcome back to our channel.
ఇదేమో పట్టు శారీ అండి. ఈ శారీకి కొంగేమో రెడ్ కలర్ ఇచ్చాడు. దీన్ని మనము లెహంగా లాగా బ్లౌజ్ సపరేట్గా కింద లంగా లెహంగా లంగా లాగా కుట్టాలి. దీన్ని మనము సపరేట్ చేసుకుందాము. ఇది ఒకే వీడియో ఎక్కువ లెంగ్త్ అయిపోతుందండి, దానికని బ్లౌజ్ కటింగ్ సపరేట్గా, బ్లౌజ్ స్టిచ్చింగ్ సపరేట్గా, లంగా లెహంగా లంగా సపరేట్గా స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు మనం కటింగ్ చూద్దాము. పొడవు బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచులండి, లూజ్ ఏమో ముప్పై నాలుగు ఇంచులు. ఈ పాప చిన్న పాపేనండి, ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి. కింద మడతకి జాయింట్కి వదిలేసి పొడవు పద్నాలుగు ఇంచులు పెట్టుకొని లైన్ డ్రా చేసుకొని, అలాగే పైన షోల్డర్ జాయింట్కి కూడా ఇలా డ్రా చేసుకోవాలి. షోల్డర్ ఆరు ఇంచులు పెట్టాను. చెస్ట్ లూజ్ ముప్పై నాలుగు ఇంచులు కాబట్టి మనకి లూజ్ అనేది నాలుగు మడతన ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచులు లూజ్ వస్తుంది. పైన షోల్డర్ ఆరు ఇంచులండి. చంక డౌన్ కూడా ఆరు ఇంచులు పెట్టుకోవాలి. చక్కగా లైన్ వేసేసుకొని మనము లూజ్ అనేది ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకోవాలి. ఆరు ఇంచులు చంక డౌను. ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు లూజ్ పెట్టేసి రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కుట్లు లేక రెండు ఇంచులండి. ఈ పాప చిన్న పాప కాబట్టి చెస్ట్ అయితే కొంచెం తక్కువ ఉందండి. కింద నడుము దగ్గర కొంచెం ఎక్స్ట్రా ఉంది. దానికని మనము కింద అక్కడ ఎనిమిదిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ తొమ్మిది తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా క్రాస్గా డ్రా చేసుకోవాలండి. నెక్ రెండున్నర ఇంచులు పెట్టి నెక్ డౌన్ మీ ఇష్టం అండి, మీరు ఎంతైతే వేసుకుంటారో అంత పెట్టుకోవచ్చు. నేను ఐదున్నర పెట్టాను. బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకే నెక్ పెట్టమన్నారండి, స్టార్ నెక్ పెట్టమన్నారు. దానికని రెండు సైడ్లు ఒకే విధంగా డ్రా చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే బ్యాక్ బాగుంటుంది, ఫ్రంట్ అంటే కిందికి వచ్చేస్తుందని చిన్న నెక్ పెట్టుకుంటాము. చంక అంతా డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవాలండి. రెండు సైడ్లు ఒకే నెక్ కాబట్టి ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. అదే మీరు బ్యాక్ నెక్ డ్రాప్ పెట్టుకోవాలంటే ఆరు ఇంచులు కాకుండా ఆరున్నర ఇంచులు షోల్డర్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా కొంచెం షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఏడు ఇంచులు కూడా పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ చూసుకొని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని, కొంచెం వెడల్పు ఉంటారండి పిల్లలు కూడా, అలాంటప్పుడు కొంచెం చూసుకొని షోల్డర్ అనేది చెక్ చేసుకొని పెట్టుకోవాలి. పైనుంచి కిందికి సగం దగ్గర డాట్ లాగా పెట్టేసుకొని కింద మూడించుల దగ్గర డ్రా చేసుకొని పైన ఐదు ఇంచులు డౌన్ చేసుకోవాలి. కింద మూడించులు పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా మూడు మూడున్నర పెట్టేసుకొని క్రాస్గా డ్రా చేసుకోవాలండి. ఇట్లా షేప్ లాగా మనము డాట్ వేసుకుంటాం కదా, డాట్ డాట్ అని చెప్పి అక్కడ మనం అట్లా క్రాస్గా వేసుకొని కట్ చేసేసుకోవాలి. చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ పార్ట్ ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి వెనక పార్టు ఫ్రంట్ పార్టు ఒకే విధంగా కట్ చేసేసాము. అదే చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ పార్ట్ అనేది ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి లూజు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా వస్తుందండి. ఇవి చిన్న పాప కాబట్టి ఒకటిగా కట్ చేసేసుకున్నాము. హ్యాండ్స్ ఏడించులు కింద కొంచెం డ్రా చేసుకొని ఏడున్నర ఇంచులు పొడవు పెట్టేసి చక్కగా లైన్ వేసుకోవాలి.
ఇవేమో మామూలు హ్యాండ్స్ అని నేను కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు హ్యాండ్స్ వేరే కావాలన్నారు. అవి నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. బొంగరెట్టలు కావాలన్నారని చెప్పి అది బొంగరెట్టలు కట్ చేసి తర్వాత కుట్టాను. అది వీడియోలో వస్తుందండి. ఇది మామూలు హ్యాండ్సే కట్ చేసేసాను. హ్యాండ్స్ మన ఇష్టం అండి, ఏ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము ఆ కొంగుని తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనము ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు పెట్టి కట్ చేసేసుకోవాలి. ముందు మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కష్టంగా ఉంటుందండి. ఇలా వేసుకోకుండా మొత్తం వేసి కరెక్ట్గా ఏ పక్క సరిపోతుంది అనేది చూసి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ వీడియో వస్తుందండి, చూసి నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఇంట్లో అయినా ఈజీగా కుట్టుకోవచ్చు, పెద్ద కష్టమే ఉండదండి. మనకు బ్లౌజ్ అయితే కష్టమండి, చెస్ట్ అవి సరిపోదు, కరెక్ట్గా ఉండదు అని బా ఎక్కువ కుట్టలేరు. కానీ ఇవైతే మీరు ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతా ఇలా కట్ చేసేసుకోవాలి.